ప్రార్థన చేసిన సహోదరు అక్షయ్ గారికి యేసుక్రీస్తు నామమున నా వందనాలు. మరి యొక్క వాక్యం చూసుకుందాం. మన మధ్యలో ఉన్న సహోదరి arpitha grace గారు వచ్చి మనకి కొన్ని నిమిషాలు వాక్యాన్ని చెప్తారు.
యేసుక్రీస్తు నామంలో చేరి వచ్చిన సహోదరి సహోదరులందరికీ యేసుక్రీస్తు నామంలో నా వందనాలు. మొదటిగా మనల్ని చాలా మందిని రక్షించి బోధకులుగా చేసిన సహోదరుడు పి భాస్కర్ గారికి యేసుక్రీస్తు నామంలో నా వందనాలు. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం పేరు దేవుని యొద్దకు వెళ్తే. దేవుని యొద్దకు వెళ్తే ఏం జరుగుతుంది? దేవుని యొద్దకు వెళ్తే కుటుంబాలని మనము రక్షించుకోవచ్చు. దేవుడు మన మీద, దేవుడు మన కుటుంబాల మీద ఎలా ఈ ఈ బైబిల్ గ్రంథం నుంచి చూసుకున్నట్లయితే ఆ కుటుంబం ఎలా రక్షించబడిందో మనము అలా మన కుటుంబాన్ని రక్షించుకోగలం. బైబిల్ గ్రంథం నుంచి యోహాన్ రాసిన యోహాన్ సువార్త
చదవడానికి ప్రయత్నం
నాలుగో అధ్యాయం నలభై ఆరు ఆరు నుంచి చదువు.
నాలుగో అధ్యాయం.
తాను నీళ్లు ద్రాక్షరసముగా చేసిన గలిలయలోని కానానుకు ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగియై ఉండెను. యేసు యూదా నుండి గలిలయకు వచ్చి వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావ సిద్ధమై ఉండెను కనుక ఆయన వచ్చి అతని స్వస్థపరచవలెనని వేడుకొనెను.
ఈ ఈ రెండో వచనంలో మనకి ఏం కనబడుతుందంటే, ఏ ఒక ప్రధాని ప్రధాని కుమారుడు రోగంతో బాధపడుతున్నప్పుడు యేసు సూచక క్రియలు చేస్తున్నాడని నమ్మి ఆ ఆ ప్రధాని ఆ యేసు యొద్దకు వెళ్ళెను. యేసు యేసు దగ్గరకు వెళ్ళి, నా కుమారుడు ఇలా రోగంతో ఉన్నాడు, నా కుమారుని ఎలాగైనా రక్షించు అని అన్నప్పుడు కింద వచ్చిందో చూడండి.
యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరేమాత్రము నమ్మరా అని అతనితో చెప్పెను. అందుకు ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావ మునుపే రమ్మని ఆయనను వేడుకొనెను.
ఈడ ఏ ప్రధాని కుమారుడు బాలేదని ఆ యేసుక్రీస్తు వారి యొద్ద యొద్దకు వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, మీరు సూచక క్రియలు చేస్తే మాత్రమే మీరు నమ్ముతారా, లేదంటే మీరు నమ్మరా అని అంటారు. అంటే ఒక ప్రధాని నాకు ధనవంతం అంటే డబ్బు ఉంది, నాకు నన్ను ఎవరితోనైనా చూపించుకోవచ్చు నా కుమారుని. అయినా ఆయనకున్న ప్రధానికున్న విశ్వాసం ఏమంటే ఆ యేసు యేసు అంత దూరం నుంచి ఇప్పుడు సండే స్కూల్ ఇక్కడే ఉంది, ఇక్కడ పిల్లల్ని ఇచ్చొచ్చే గుణ కొంతమందికి నువ్వే వెళ్ళరా పో, సండే స్కూల్లో ఏం చెప్తారు గుణ అడుగు పిల్లల్ని. అలా ఈ ప్రధాని తన కుమారుడు రక్షించుకోవాలని యేసుక్రీస్తు ఎక్కడున్నాడో అని ఎరిగి యేసుక్రీస్తు వారి యొద్దకు వెళ్తున్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ఏమంటారు, మీరు సూచక క్రియ చేస్తే మాత్రమే నమ్ముతారా, లేదంటే నమ్మరా అని అన్నప్పుడు ఆ ప్రధాని ఏమంటాడో కింద వచ్చి చూద్దాం, చదవండి.
యేసు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా, ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. అతడింకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురొచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియజెప్పిరి.
ఇక్కడ ఏ ఏముందంటే యేసు అంతగా బతిమాలుకున్నాడని, యేసు నీ కుమారుడు బ్రతికే ఉన్నాడని మాట ద్వారా సెలవిచ్చు సెలవీయగా ఆ ప్రధాని ఆ మాట నమ్మి ఇంకా ఇంకా అర్ధదారిలో వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుంది చూద్దాం. కింద వచ్చిండ్రు
ఏ గంటకు వాడు బాగుపడసాగనని వారిని అడుగునప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచెనని అతనితో చెప్పిరి. నీ కుమారుడు బ్రతికియున్నాడని యేసు అతనితో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను.
ఫిఫ్టీ వన్ చదువు,
గనుక అతడును అతని ఇంటి వారందరును నమ్మిరి.
యాభై ఒకటో
అతడింకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉండ ఉండునని తెలియజెప్పిరి.
ఇక్కడ ఏమి ఆ మాట నమ్మి ఆ ప్రధాని ఇంకా ఆ స్థలానికి వెళ్ళక ముందే వాళ్ళు దాసులు ఉంటారు కదా, దాసులు వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు ఇంకా అర్ధ దారిలో వచ్చేటప్పుడు నీ కుమారుడు ఇంకా నీ కుమారుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. అప్పుడు ప్రధాని ఎప్పుడు లేచా, బాగున్నాడా, బాగా తింటున్నాడా, ఆ పని చేసుకుంటున్నాడా అని అడగరు. ఏమి ఏ గంటకు వాడు వాడు బ్రతికి బ్రతికినాడు అని అడిగినప్పుడు ఆ దాసులు ఏమంటారు, నిన్న ఒక గంటకి ఆ జ్వరము వాణిని విడిచి వెళ్ళిపోయాను. అప్పుడు ఆ అప్పుడు ఆ ప్రధాని ఏమన్నాడు, యేసుక్రీస్తు వారి యొద్దకు వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు, నీ వెళ్ళుము అన్నప్పుడు ఆ ఒగ్గంట అదే అని ఎరిగి ఆ ప్రధాని యేసుక్రీస్తు యొద్దకు వెళ్ళి కృతజ్ఞత స్తుతులు చెల్లించాడు. మళ్ళా వారి కుటుంబం అంతా ఆ ప్రధాని యేసుక్రీస్తు నా కుమారుని బ్రతికించినాడు అని నమ్మి వారి కుటుంబాన్నంతా నమ్ నమ్మినారు. ఈనాడు ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమన్నా, నేను దేవుని యొద్దకు వెళ్తే ఏమి కుటుంబము రక్షింపబడుతుంది. ఆ ప్రధాని ఆ ప్రధాని ఒక్కడే తన కుటుంబాన్ని ఎలా రక్షించుకున్నాడో, మనము సండే స్కూల్కి వచ్చి ఎలా దేవుని వాక్యాన్ని మన కుటుంబాన్ని మనం అలా రక్షించుకోవాలి. యేసుక్రీస్తు యొద్దకు వెళ్తే ఏ బాధలుండు, ఏ కష్టాలుండు, ఏ ఇబ్బందులుండు, ఏ ఇరుకులుండు. అలా అని దేవుడు దేవుని మనం ఇక్కడే ప్రార్థన చేస్తాం, ఇక్కడే వాక్యం చెప్పుకుంటామంటే ఆ ప్రధాని కూడా అలాగే నన్ను ఇక్కడే యేసు ఎంత డబ్బు ఉండొచ్చు ఆ ప్రధానికి, నాను నా దాసులు చెప్తే చాలు, నా ఆ యేసుక్రీస్తునే నా తొలుకోరావచ్చు. కానీ ఆ ప్రధానికి ఉన్న విశ్వాసం ఏమంటే నా కుమారుని రక్షించుకోవాలని అక్కడికి వెళ్ళి యేసుక్రీస్తుని బతిమాలుకున్నాడు. కానీ ఆ డబ్బుతో ఏం చేయలేమని ఆ ప్రధాని ఎలా తన కుమారుని రక్షించుకున్నాడో, ఈనాడు మనం కూడా అలా దేవుని దేవుని యొద్దకు వెళ్ళి సండే స్కూల్లో మనము దేవుని వాక్యాలు విని ఆ వాక్యం ప్రకారంగా నడుచుకుందాం. ఈనాడు ఎంతమంది తల్లిదండ్రులు ఆ సండే స్కూల్ పంపిస్తున్నారు, ఎంతమందికి ఎంతమంది ప్రార్థన చేసేకి వస్తుంది, ఎంతమందికి వాక్యం చెప్పడానికి వస్తుంది, ఎంతమందికి ప్రేయర్ చేసేకి వస్తుంది. ఈ ఇవన్నీ రావాలంటే ముందు సండే స్కూల్కి రావాలి. సండే స్కూల్కే రాలేదంటే మీకు ఎలా ఇవన్నీ వస్తాయి? ఏ ఎన్ని వారమంతా పని చేసి ఉంటారు, పని చేసి అలసిపోయి ఉంటారు. అదే అందుకే విశ్రాంతి దినం. అప్పుడు మనం ఆ విశ్రాంతి దినం కూడా దేవుని సమయం ఇకపోతే దేవుడు మనకి ఎలా సమయం ఇస్తాడు, ఎలా మన కుటుంబాన్ని మనం రక్షించుకోగలము? ఇలా సండే స్కూల్కి వస్తే వారం వారం చెప్తారు, ఆదివారం వర్షిప్ లో చెప్తారు, మీరు సండే స్కూల్ పిల్లలు పంపేయండి అని, మూడు గంటలకు పంపేయండి మీకు. సండే స్కూల్ పిల్లలు వాళ్ళు ఏం నేర్చుకుంటారని అడిగేది, వాళ్ళకి పాటలు వస్తాయా, వాళ్ళకి పాటలు నేర్పించేది, వాక్యం వస్తుంది, వాక్యం నేర్పించేది, ఇంకా ఆ పిల్లల్ని బలపరిచేది ఇంకా చేయకోకుండా ఇంకా స్కూల్ ఇంకా మనం ఇది దేవుడు ఆత్మ ఆత్మ కొరకు మన కొరకు యేసుక్రీస్తు తన కుమార్ యేసుక్రీస్తు మన కొరకు తన ప్రాణాన్ని అర్పించినాడు. అప్పుడు యేసుక్రీస్తు ఎంత ఎంత తగ్గించుకున్నాడంటే వీళ్ళు ఏ తప్పు చేయలేదు, నన్ను వీళ్ళని క్షమించన్నాడు. అది ఎంత తగ్గింపు ఉంది మన కోసమే కదా. మన సండే స్కూల్కి రాకోకుంటే దేవునికి ఎంత బాధ అవుతుంది. మనం ఇలా దేవుని దేవుని విషయంలో వండుకోకుండా, దేవుని మాటలు రాకోకుండా, మనకి దేవుని పాట రాకోకుంటే ఎలా మన కుటుంబాలు రక్షించుకోగలము? సండే స్కూల్కి రావాలా, ఇంకా పాటలు పాడాలా, మనము వాక్యం చెప్పాలా. ఇలా వాక్యం చెప్పే అవకాశం ఇచ్చిన సహోదరునికి యేసుక్రీస్తు నామములో నా వందనాలు.
చక్కనైన మాటలు వినిపించిన సోదరి arpitha grace గారికి యేసుక్రీస్తు నామమున నా వందనాలు.
ಇಲ್ಲಿ ಕೂಡಿ ಬಂದಿರತಕ್ಕಂಥ ಪ್ರತಿಯೊಬ್ಬ ಸಹೋದರ ಸಹೋದರಿಯರಿಗೂ ಹಾಗೂ ಚಿಕ್ಕ ಮಕ್ಕಳು.